Repe గురువారం, అలానే ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వచ్చే amavasya కూడా. ఈ amavasya అనేది గురువారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ amavasya రోజు snanam chese nitilo idi veskoni cheyyandi. ఇక మీ కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో dabbu అనేది సంపాదిస్తూనే ఉంటారు. snanam అనేది సహజంగా మనకు ఎంతో పవిత్రమైనటువంటిది. ఎందుకంటే మన భారతీయ సాంప్రదాయం ప్రకారం అనునిత్యం కూడా snanam చెయ్యాలి. చాలామంది స్నానాన్ని రోజూ కాకుండా ఒకరోజు చేసి మరో రోజు చెయ్యకుండా ఉంటారు. ఇది అస్సలు మంచి పద్ధతి అనేది కాదు. snanam అనేది శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో గొప్ప స్థానంలో ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా చాలా లేజీగా ఉన్నప్పుడు కానీ, లేదా ఎవరైనా ఏ పని చేతగాదు అని లేజీగా ఉన్నప్పుడు కానీ, ఏ పని చేయబుద్ధి కానప్పుడు కానీ యాక్టివ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా వెంటనే వెళ్ళి snanam చేయాలి. వెంటనే వెళ్ళి snanam చేయటం వల్ల మన శరీరంలో ఉండే నాడులు ఉత్తేజి ఉత్తేజితం అవుతాయి, అంటే యాక్టివ్ అవుతాయి. కాబట్టి మనపై ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇక మన శరీరంపై ఉన్న చెడు క్రీములు, బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది. శరీరం యాక్టివ్గా శక్తివంతంగా ఉంటుంది. తద్వారా snanam అనేది ఖచ్చితంగా రోజు చేయాలి. ఇక ప్రత్యేకమైనటువంటి రోజులలో snanam chese nitilo ఇవి veskoni చేస్తే గనక జన్మ జన్మాల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. ఇక ఈ సంవత్సరంలో డబ్బుకి లోటు లేకుండా, అలానే లేజీగా లేకుండా చాలామంది తరచూ అనారోగ్య సమస్యల పాలవుతూ ఉంటారు. ఇక నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి వంటివి తగిలి వారికి ఏ పని చేసినా విజయం కలగదు. ఒకవేళ పని చేయాలి అనుకున్న ఆ పనిపై శ్రద్ధ అనేది ఉండదు. ఎప్పుడు తినాలి, పడుకోవాలి అనే ధ్యాసే తప్ప కష్టపడి పని చెయ్యాలి అని ఏ పని చెయ్యాలో అర్థం కూడా కాదు. అంతేకాదు, వారికి ఏ పని చేసినా కలిసి రాదు. ఇక లేజీ లేజీగా బద్ధకంగా ఉంటూనే ఉంటారు. అలాంటి సమయంలో రేపు amavasya చాలా శక్తివంతమైనటువంటిది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొట్టమొదటి amavasya కూడా. ఈ amavasya రోజు snanam chese nitilo idi veskoni చేస్తే ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. అలానే amavasya అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటిది amavasya గురువారంతో కలిసి వస్తుంది. గురువారం అంటే లక్ష్మీనారాయణులకి చాలా ఇష్టం, అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి గురువారం రోజు snanam chese nitilo ఈ చెట్టుని తాకినా సరే మంచి ఫలితం వస్తుంది. అదే రాగి చెట్టు. ఎందుకంటే రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఎవరికైనా శని దోషాలు గనక, జాతక దోషాలు గనక ఉంటే జాతకం అనేది బాలేకపోతే, జాతకరీత్యా ఏది కలిసి రాకపోతే, సంతానం, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో ఎలాంటి సమస్యలు ఉన్నా రేపు amavasya రోజు కేవలం రాగి చెట్టుని తాకి రండి. కింద రాలిన ఒక రాగి ఆకుని ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా కడిగి దానిని పూజగదిలో పెట్టి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి ఆకుపైన కొన్ని అక్షంతలు వేసి దానిపై రెండు మట్టి ప్రమిదలు పెట్టి రెండు వత్తులు ఒకటిగా చేసి అందులో నువ్వుల నూనె, ఆవు నెయ్యి రెండింటిలో ఏదైనా ఒకటి పోసి దీపాన్ని వెలిగించి నమో నారాయణ అంటే చాలు, ఎన్నో జన్మాల దరిద్ర పాపాలు తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. amavasya అంటేనే మనపై ఉన్న, మన ఇంటిపై ఉన్న చెడుని తొలగించుకోవడానికి ఒక మంచి రోజు. amavasya అంటేనే మన ఇంట్లో ఏ శక్తులు ఉన్నా, ఎంత మొండి దుష్టశక్తులు ఉన్నా సరే amavasya రోజు చేసే పరిహారం వల్ల ఆ శక్తులు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మన ఇంట్లో అన్ని రకాల దుష్టశక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో dabbu ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక snanam అనేది దరిద్ర బాధలను తొలగిస్తుంది, జాతకంలో దోషాలను కూడా తొలగిస్తుంది. snanam chese nitilo idi వేసుకుంటే చాలు, సాక్షాత్తు ఏడు నదుల్లో ఏడు పుణ్యక్షేత్రాల్లో snanam చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అయితే snanam chese నీరు పవిత్రంగా ఉండదు, అపవిత్రంగా ఉంటుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది ఏ సమయంలో అంటే మనం ఏదైనా అంటూ ముట్టు నీటిని తగిలినప్పుడు ఆ నీరు అపవిత్రం అయింది అంటారు. కానీ snanam chese నీరు కానీ అసలు నీరు కానీ అపవిత్రం అవడం అనే మాటే ఉండదు. నీరు దోషాలను తొలగించేది. అలాంటి నీరు అపవిత్రంగా మారితే మన దోషాలు ఎలా తొలగిపోతాయి? కాబట్టి ఇది అపోహ. నీరు ఎప్పుడూ కూడా అపవిత్రం అనే అనేది ఉండనే ఉండదు. నీరు పంచభూతాలలో ఒకటి కాబట్టి నీటికి అపవిత్రం అనేది ఉండదు. ఇక చాలామంది ఏది కలిసి రాక, ఎన్ని పనులు చేసినా కలిసి రాక వారి జీవితంలో ఇక ఇంతే, మాపై ఎక్కువగా నరదృష్టి ఉంది, అందుకే ఏది చేసినా కలిసి రావట్లేదు అని తమలో తామే కుమిలిపోతూ ఉంటారు. ఇక ఎంత చేసినా ఫలితం శూన్యంగా ఉంది. అంతేకాదు dabbu పరంగా రకరకాల సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి అని అనుకునేవారు రేపు ఖచ్చితంగా snanam chese nitilo idi veskoni cheyyandi. ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. dabbu ఎలా సంపాదించాలి అనే మార్గాలు కనిపిస్తాయి. చేసే ప్రతి పనిలో విజయం అనేది కలుగుతుంది. ఇక snanam వల్ల అంతర్గత దోషాలు, బహిర్గత దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. snanam అనేది ఒక వ్యక్తికి ఎంతో అవసరమైనటువంటిది. snanam అనేది ఉదయాన్నే చేస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఇక రేపు అత్యంత శక్తివంతమైనటువంటి amavasya రోజు snanam chese nitilo idi veskoni చేస్తే గనక ఖచ్చితంగా మీరు ఊహించిన ఫలితాలు వస్తాయి. మీ యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. ఏడు పుణ్యక్షేత్రాలలో snanam చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. ఇంతకీ snanam chese nitilo ఏది వెయ్యాలో తెలుసుకోబోయే ముందు ఖచ్చితంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక అలానే రేపు snanam చేసే ముందు ప్రతి ఒక్క సుమంగళి స్త్రీలు పసుపుని రాసుకోవాలి. ఆ పసుపుని ఎలా రాసుకోవాలి అంటే పసుపుని ముందుగా ఆవు నెయ్యితో కలిపి పేస్టులా తయారు చేసి ఆ పేస్టుని మీ శరీరం మొత్తం రాసుకొని ఆ తరువాత snanam చేయాలి. అలానే snanam చేసే నీటిలో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఒక గుప్పెడు ఉప్పుని వేసుకోండి. ఈ ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని, ఎన్నో రోజుల దరిద్రాన్ని, అలానే ఎన్నో దుష్టశక్తులను, అదేవిధంగా నరదృష్టిని కూడా తొలగిస్తుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి భయంకరమైనటువంటి నరదృష్టిని కూడా తొలగిస్తుంది ఈ ఉప్పు. అలానే మనపై ఉన్న చెడు శక్తులు, మనల్ని ఆవాహించిన దుష్టశక్తుల నుండి కూడా విముక్తిని పొందవచ్చు. అలానే snanam చేసే నీటిలో పసుపుని కూడా వేసుకోవాలి. ఇక snanam చేసే నీటిలో రేపు ఖచ్చితంగా ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి snanam చేస్తే మరీ మంచిది. అలా వీలు కాని వారు ఉదయం పది గంటల లోపైనా చేయాలి. అంతకు మించి లేట్ చేస్తే ఆ snanam అపవిత్రంగా మారిపోతుంది. ఇక ఈ snanam చేసే నీటిలో ఖచ్చితంగా ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు, గుప్పెడు వేపాకులు, అలానే చిటికెడు పసుపు వేసుకొని snanam చేయాలి. ఈ వేపాకులు అనేవి శరీరానికి మేలుని చేస్తాయి. అలానే వేప చెట్టు దైవాంగిక వృక్షం. అందుకే వేప చెట్టుని తాకినా, వేప చెట్టు దగ్గర కాసేపు కూర్చున్నా, వేప చెట్టు ఆకులను snanam చేసే నీటిలో వేసుకున్నా మన శరీరంపై ఉండే చెడు క్రిములు తొలగిపోతాయి. సహజంగా వేప చెట్టు అనేది చాలా శక్తివంతమైనటువంటిది, దైవాంగిక వృక్షంగా భావించబడేది. అలానే వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. వేపాకులు అయితే చాలా ఔషధ గుణాలు ఉంటాయి. వేపాకు మన స్కిన్కి ఎలర్జీని తొలగిస్తుంది, కాంతివంతాన్ని పెంచుతుంది. జుట్టుకి కూడా వేపాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక అంతేకాదు, రాళ్ల ఉప్పు అయితే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పు వల్ల నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి, దరిద్ర బాధలు పీడలు తొలగిపోతాయి. రాళ్ల ఉప్పు లవణంతో కూడి ఉంటుంది, సముద్రం నుండి వస్తుంది. అందుకే రాళ్ల ఉప్పు నీటిలో వేసుకుని చేయటం వల్ల రేపు సముద్రంలో snanam చేసినంత పుణ్యఫలితం కూడా లభిస్తుంది. అదేవిధంగా రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీదేవికి ప్రీతికరం. రాళ్ల ఉప్పుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. రాళ్ల ఉప్పు కూడా మన శరీరంపై ఉన్న చిన్న చిన్న చెడు బ్యాక్టీరియాలను తొలగిస్తుంది, శరీరానికి మేలుని చేస్తుంది, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వంటి వాటి నుండి విముక్తిని కలిగిస్తుంది. ఇక పసుపు అనేది ఎంత శుభప్రదమైనటువంటిదో మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరమైతే లేదు. పసుపు అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. పసుపుని snanam చేసే నీటిలో వేయటం వల్ల శరీరంపై ఉన్న చిన్న చిన్న బ్యాక్టీరియా తొలగిపోవడం, శరీరం కాంతివంతంగా మారటం, చెడు శక్తులు తొలగిపోవటం, లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం కలగటం ఖచ్చితంగా జరుగుతుంది.
అందుకే రేపు amavasya రోజు snanam chese nitilo గుప్పెడు ఉప్పు, గుప్పెడు వేపాకులు, చిటికెడు పసుపు veskoni snanam చేయాలి. snanam chese సమయంలో లక్ష్మీనారాయణులను తలుచుకొని snanam చేస్తే గనక ఖచ్చితంగా దోషాలన్నీ తొలగిపోతాయి. ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.